నమస్తే. ఇప్పుడు మనం చెప్పుకోబోయే పాఠము ఏపీ స్టేట్ హిందీ టెక్స్ట్ బుక్లోని రెండవ పాఠము. తితలి అంటే సీతాకోక చిలుక. ఒకటే ఉంటే మనం తితలి అంటాము. బహువచన్ కే రూప్ మే తితలియా అంటే బహువచన రూపంలో మనము తితలియా అంటే సీతాకోక చిలుకలు అని అంటాం మనము. ఇక్కడ మనకు ఒక పిక్చర్ ఇచ్చాడు, ఒకసారి ఆ పిక్చర్ని కూడా చూద్దాం. ఇక్కడ మనకి పిక్చర్లో పిల్లలు సీతాకోక చిలుకలను పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మనం కూడా చూడండి, పువ్వుల మీద సీతాకోక చిలుకలు వాలితే దాన్ని పట్టుకునే ప్రయత్నం చేస్తాం, కానీ మనకు అవి దొరకవు, చాలా సున్నితంగా ఉంటాయి. పూల యొక్క తేనెను లేదా మకరందాన్ని పీల్చడానికి సీతాకోక చిలుకలు, రంగురంగుల సీతాకోక చిలుకలు మన గార్డెన్లోకి, తోటలోకి, పూల దగ్గరికి వస్తాయన్నమాట. యహాకే చిత్రమే క్యా క్యా దిఖాయి దే రహే హై అంటే ఇక్కడ ఇచ్చినటువంటి పిక్చర్లో మనకు ఏమేమి కనిపిస్తున్నాయి? లడకే, లడకి, తితలియా, పక్షి ఔర్ ఫూల్, పౌధే ఔర్ ఘాస్ ఏ సభీ దిఖాయి దే రహే హై అంటే ఇక్కడ మనకు పిల్లలు కనిపిస్తున్నారు. తితలియా అంటే బటర్ఫ్లైస్ కనిపిస్తున్నాయి, సీతాకోక చిలుకలు. అలాగే పువ్వులు, ఫూల్ అంటే పువ్వులు, పౌధే అంటే మొక్కలు, ఘాస్ అంటే గడ్డి, ఇవన్నీ కూడా మనకి. అలాగే పక్షి, పక్షి అంటే పక్షులు కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. అలాగే లడకే క్యా కర్ రహే హై, యహా లడకే ఔర్ ఏక్ లడ్కీ హై. లడకే క్యా కర్ రహే హై, పిల్లలు ఇక్కడ ఏం చేస్తున్నారు అని ఇక్కడ మనకి ప్రశ్నను అడుగుతున్నారు. లడకే క్యా కర్ రహే హై, తితలియోं को पकड़ने का प्रयास कर रहे हैं, తితలియోं को పకడ్నే కా ఆనంద్ లే రహే హై అంటే ఆ సీతాకోక చిలుకలను పట్టుకునే ప్రయత్నంలో వాళ్ళు ఆనందాన్ని అనుభవిస్తున్నారు అన్నమాట. తితలి అనేటువంటి ఈ పాఠము కవితా పాఠము, అంటే ఒక గేయము. ఇప్పుడు మనం పాఠాన్ని చూద్దాం. తితలి ఆయి తితలి ఆయి రంగు బిరంగి తితలి ఆయి, మీనా ఆజా రీనా ఆజా నీలి పీలి తితలి ఆయి, నీలి గగన్ సే ఉड़ती आई, फूलों का रस పీనే ఆయి, తితలి ఆయి తితలి ఆయి రంగు బిరంగి తితలి ఆయి. ఇక ఈ గేమ్ యొక్క భావాన్ని చూద్దాం. తితలి ఆయి తితలి ఆయి అంటే సీతాకోక చిలుక వచ్చింది అని ఆ స్నేహితులందరూ కూడా పిలుస్తూ చెప్తున్నారనమాట. రంగు బిరంగి తితలి ఆయి, ఆ సీతాకోక చిలుక ఏ విధంగా ఉందట? రంగు బిరంగి రంగురంగుల సీతాకోక చిలుక వచ్చింది. మీనా ఆజా రీనా ఆజా, మీనా రా రీనా రా, మీనా రీనా అనేటువంటి పేర్లు అనమాట. ఫ్రెండ్స్ స్నేహితులని పిలుస్తున్నారనమాట. మీనా రీనా రండి, అందరూ రండి, సీతాకోక చిలుకలు వచ్చాయి మన తోటలోకి, చూద్దురుగాని రండి. నీలి పీలి తితలి ఆయి, నీలి అంటే నీలం రంగులో ఉండే సీతాకోక చిలుక వచ్చింది. అలాగే పీలి పసుపు రంగులో ఉండేటువంటి సీతాకోక చిలుక వచ్చింది. రంగురంగుల సీతాకోక చిలుకలు వచ్చాయి, తొందరగా రండి అని స్నేహితుల్ని పిలుస్తున్నారు.
నీల గగన్ సే ఉడితి ఆయి ఫూలోం కా రస్ పీనే ఆయి. నీల గగన్ సే, గగన్ కైసా హోతా హై, నీల రంగ్ మే హోతా హై. అంటే నీలము రంగులో ఉండేటువంటి ఆకాశం నుండి ఉడితి ఆయి ఎగురుతూ వచ్చింది. ఆ నీలి ఆకాశం నుండి ఎగురుతూ వచ్చింది. ఫూలోం కా రస్ పీనే ఆయి, ఎందుకు వచ్చిందట అది? ఫూలోం కా రస్ పీనే ఆయి, పూలలో ఉండేటువంటి ఆ రసాన్ని, ఏది ఉంటుంది పూలలో? తేనె లేదా మకరందము అంటాం కదా, ఆ తేనెను పీ పీనా అంటే తాగడానికి వచ్చింది. తితలియాయి తితలియాయి రంగు బిరంగి తితలియాయి. సీతాకోక చిలుక వచ్చింది, రంగురంగుల సీతాకోక చిలుక వచ్చింది, తొందరగా రండి అని ఈ పిల్లలు తమ స్నేహితుల్ని పిలుస్తున్నారనమాట. కహాసే ఆయి నీలి గగన్ సే ఉడితి ఆయి, నీలి ఆకాశం నుండి ఎగురుతూ ఫూలోంకా రస్ పీనే ఆయి, పూలలో ఉండేటువంటి ఆ మకరందాన్ని తాగడానికి వచ్చింది, తొందరగా రండి అని చెప్పి పిల్లలు తమ స్నేహితుల్ని పిలుస్తున్నారు. ఆ సీతాకోకల చిలుకలను పట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఆనందాన్ని అనుభవిస్తున్నారనమాట.